నమస్తేనా, మీరు తోటం జూనికి వచ్చారా ఇక్కడికి?
మన తోటను దున్నికి వచ్చినాం, మా పక్కనే వేసాము.
మీ పేరేనా?
గోయిందు.
గోవిందు.
గోయిందు.
ఎలా ఉందన్న ఈ తోట syngenta Saaho?
చిన్నటి సాహో బాగుంది ఆయనకి. మేము వేరే దేసినాము.
ఓకే.
వేరే దేసిన వల్ల మా దిగుబడి తక్కువ వచ్చింది.
ఓకే.
తక్కువ వచ్చడంలో ఆయన తోట చూడనీకి మేము చాలా సార్లు వచ్చినాము. ఇదే కంపెనీ వాళ్ళు ఈ ఇతరం బాగుంటుంది తీసుకోండి అని చెప్తుంటే మేము ఇక్కడ వచ్చి చూస్తున్నాం రోజు.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దీంట్లో ఏం కనపడుతుంది ఇప్పుడు?
ఈ పంట చూస్తున్నాం. దీంట్లో ఏం గ్రోతింగ్ బాగుంది.
గ్రోతింగ్ బాగుంది,
ఎక్కడ చేంజ్ లేదు, ఎక్కడ మచ్చ లేదు, ఏది దీని మార్కెట్ వాల్యూ ఎక్కువ ఉంది.
చేంజ్ లేదు, మచ్చ లేదు.
దీన్ని వేయాలని మేము అనుకున్నాం, కానీ
ఈ సీడ్ మీరు కూడా వేయాలనుకుంటున్నారు అంటే కాయ సైజ్ చూసారా ఎట్లా ఉంది?
వేయాలనుకున్నాం.
సైజు
సైజు బాగుంది, మేడిన సైజు జబర్దస్త్ ఉంది. మార్కెట్లో కూడా ఎక్కువ రేట్ వస్తుంది. మా పండ్లు కంటే వీళ్ళ పండ్లు ఎక్కువ వస్తుంది.
గట్టితనం ఎలా ఉంది?
గట్టితనం.
గట్టితనము,
గట్టితనం మంచిగా ఉంది. ఇది
ఈయన హైదరాబాద్ పంపిస్తున్నారు, గట్టిగా ఉంది అంటున్నాడు ఈయన.
ఆ పండు ఎక్కువ సేల్స్ అయింది, మా పండు కొంచెం మెత్తగా ఉండడం వల్ల రేట్ లేదు.
చూడండి ఒకసారి తోట కూడా చూపిస్తాను. సింజెంటా కంపెనీ వాళ్ళది సాహో. రైతు పేరు వచ్చేసి ఎద్దుల తిమ్మప్ప, తనగల గ్రామం, జోగులాంబ గద్వాల డిస్టిక్, వడ్డపల్లి మండలం. ఖచ్చితంగా టమాటా వేయాలనుకున్న ప్రతి రైతు ఖచ్చితంగా సింజెంటా వాళ్ళది సాహో వేయండి.
ఎద్దుల తిమ్మప్ప సన్ ఆఫ్ వెంకట స్వామి.
దీన్ని ఆడగట్టాల,
మస్తు ఉన్నారు ముగ్గురు అవుతారు.
బాట కట్టాల కదా.
అలా నాన్న ఒకసారి
చూడండి ఫ్లవరింగ్ కూడా ఒకసారి చూపిస్తాను.
ఎద్దుల తిమ్మప్ప సన్
మాట్లాడండి.
ఆ.